మెహందీ ఫస్ట్ అనే కార్యక్రమాన్ని, మహిళల కార్యక్రమాన్ని సోదరులు my dream events అధినేత ముజీర్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 29వ తారీఖు సాయంత్రం 4 నుంచి 8 గంటల దాకా ఎంజీ మాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. గతంలో కూడా మనకందరికీ తెలిసిన విషయమే, నెల్లూరు జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు మహిళలకు సంబంధించి ఇటువంటి మంచి కార్యక్రమాలు తీసుకున్న వ్యక్తి సోదరులు ముజీర్ గారు. ఒక ఈవెంట్ చేస్తే ముజీర్ చేసిన విధంగా ఉండాలని నగరంలో కూడా చాలాసార్లు చాలామంది మాట్లాడుకుంటే నేను కూడా విన్నాను. ఇంతవరకు నేను ఏ కార్యక్రమానికి పోలేదు. ఫస్ట్ టైం ముజీర్ కార్యక్రమానికి పోతున్నాం. ఖచ్చితంగా కార్యక్రమం చాలా బాగుంటుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని, ఈ మెహందీ ఫస్ట్ కార్యక్రమాన్ని నగర మహిళలందరూ కూడా వినియోగించుకోవాలని, అదేవిధంగా 29వ తారీఖు ఎంజీ మాల్లో సాయంకాలం 4 గంటల నుంచి 8 గంటల దాకా ఈ కార్యక్రమం ఉంటుంది. తప్పకుండా పెద్ద ఎత్తున మహిళలు వచ్చి అటు రంజాన్ ఇటు ఉగాది సందర్భంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. తప్పకుండా అందరూ వినియోగించుకోవాలని, అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న ముజీర్కి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ నెల 29వ తేదీ అటు రంజాన్ ఇటు ఉగాది సందర్భంగా మన శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో my dream events అధ్యక్షుడు ముజీర్ గారు ఒక మెహందీ ఫెస్ట్ని కండక్ట్ చేస్తున్నారు. గతంలో కూడా చాలాసార్లు వారు ఇది కండక్ట్ చేస్తున్నారు. ఎంజీ మాల్లో కండక్ట్ చేస్తున్నారు. దాంట్లో మహిళలందరూ అలాగే స్టూడెంట్స్ కూడా విరివిగా పాల్గొనాలని చెప్పి, అలాగే మంచి బహుమతులు గెలుచుకోవాలని చెప్పి, ఈవెంట్స్ని ఎంజాయ్ చేయాలని చెప్పి నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను.
నాకు తెలిసినటువంటి 2012 నుంచి కూడా ఒక విద్యార్థి సంఘ నాయకుడు ఉన్నప్పటి నుంచి కూడా కొత్తదనాన్ని పరిచయం చేయాలి అని నెల్లూరు జిల్లా ప్రజలకి, విద్యార్థిని విద్యార్థులకి చాలా కార్యక్రమాలు చేసుకుంటా వచ్చాను నేను ఒక విద్యార్థి సంఘ నాయకుడు ఉన్నప్పటి నుంచి. సో ఈసారి కూడా సీజన్ 5 మెహందీ ఫెస్ట్ అని ఉగాది మరియు రంజాన్ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మహిళలకు మాత్రమే ఉగాది ఫెస్ట్ని ఏర్పాటు చేస్తున్నాం. దీంట్లో గెలుపొందిన వారికి మొదటి బహుమతి 5,000 రూపాయలు క్యాష్ మనీ, 5,000 రూపాయలు శారీ. అదేవిధంగా రెండవ బహుమతి 3,000 రూపాయలు శారీ, 3,000 రూపాయలు క్యాష్ మనీ. మూడవ బహుమతి 2,000 రూపాయలు క్యాష్ మనీ, 2,000 రూపాయలు శారీ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎంజీబీ మాల్లో మా యొక్క రూరల్ నాయకులైనటువంటి ఎమ్మెల్యే వర్యులైనటువంటి శ్రీ శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఎంజీబీ మాల్లో 29వ తేదీ సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు జరుగుతుంది. మహిళలు కాబట్టి ఈ యొక్క nellore జిల్లాకి, nellore నగరానికి సుపరిచితులైనటువంటి మాజీ మేయర్ అయినటువంటి నందిమండల భానుశ్రీ గారి యొక్క సహాయ సహకారంలో ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మెహందీ ఫెస్ట్కి ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటూ, ఒక విద్యార్థి సంఘ నాయకుడిగా ఇప్పుడున్నటువంటి మా తమ్ముడు అయినటువంటి టీఎన్ఎస్ఎఫ్ తెలుగునాడు స్టూడెంట్ వింగ్ తరపు నుంచి ప్రతి విద్యార్థిని విద్యార్థులు పాల్గొనాలని చెప్పేసి అమరుల్లా యొక్క నాయకత్వంలో కూడా ఈ యొక్క మెహందీ ఫెస్ట్ని ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటూ, అదేవిధంగా nellore నగరంలో ఇక మీదట ఇలాంటి చెత్త వ్యవహారాలు కానీ వేస్తే అదే స్టేజ్ మీద ఈ కార్యక్రమాలు చేసే వాళ్ళకి చెప్తున్నా, సహాయం చేసినట్టు వాళ్ళకి చెప్తున్నా, అదే స్టేజ్ మీద మీకు వినూత్నమైన కార్యక్రమాన్ని పరిచయం చేయడానికి nellore ఈవెంట్ ప్లానర్ అధ్యక్షుడిగా జాయింట్ యాక్షన్ కమిటీ, అన్ని కళలకు సంబంధించిన జాయింట్ యాక్షన్ కమిటీ కూడా రెడీగా ఉంది. కాబట్టి మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని కార్యక్రమాలు చేయండి అన్నా. మీ ప్రెస్ ద్వారా చెప్తున్నా, మేమే చేయాలని ఏ రోజు కోరుకోవాలా. 3-4 సంవత్సరాలు చూసాం.